హాయ్ హలో నమస్తే మిత్రులందరికీ. మనిషి మనగడకు అత్యంత అవసరమైనటువంటి మనుషులు, అదేవిధంగా తమకంటూ ఒక ప్రత్యేకతను ప్రత్యేకతను చాటుకుంటున్నటువంటి వ్యక్తులు.
ఆ, నువ్వు చూడు కానీ కథ బట్టి మంచి చూడు.
మరి మన ఆది జాంబవంతుని వారసులు మాదిగన్నల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మరి వాళ్ళ సేవలు మరవలేనివి, మర్చిపోలేనివి. మరి ఇవాళ కరీంనగర్ జిల్లా గంగాధర మండలం అంగట్లకు మనం రావడం జరిగింది. మాకు ముస్తాదు, మా పనిముట్టు అయినటువంటి గీత కార్మికులకు అత్యంత అవసరమైనటువంటి పనిముట్టు ఇవాళ ఈ ముస్తాదు కొరకు రావడం జరిగింది. మా తాతల కాలం నాటి ముస్తాదు ఖరాబ్ అయిపోయింది. నేను కొత్తది చేయించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ శంకరన్న ఆ ముస్తాదులు చేస్తారని తెలుసుకొని ఈ ప్రతి శనివారం ఇక్కడ అంగడి జరుగుతుంది కాబట్టి రావడం జరిగింది.
మంచిగా మంచిగా ప్రేమ కొద్ది అయ్యా కాకా.
వాస్తవానికి ఆ మా గీతా కార్మికులకు అత్యంత అవసరమైన వ్యక్తులు, మా బంధువుల్లాగా.
ఉమ్, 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 ఉమ్.
వారి పనిముట్టు లేకపోతే మేము మా మనగడ కొనసాగించలేము. మరి ఏది ఎంత కొత్త తరం వచ్చినా, ఇంకా ఎంత టెక్నాలజీ మారినా ఈ ముస్తాద్ అనేది తాడెక్కడానికి ముస్తాద్ అనేది ఖచ్చితమైనటువంటి ఆ వస్తువు, పనిముట్టు. కాబట్టి ఇది వీళ్ళే చేయాలి. మరి ఇంకా ఆ వేరే రకంగా కూడా చేస్తారు, కానీ తోలుతోటి చేసిన దానికే కరెక్ట్ ఉంటది. ఈ ఇది ఏది ముస్తాదు మెలగడానికి ఇప్పుడు ఈ తోలుతోటి వేరేది చెయ్యొచ్చు, కానీ ఏదైతే ఈ ముస్తాదు ఉందో నడుంకు పెట్టుకునేది అది మాత్రం ఖచ్చితంగా తోలుదై ఉండాలి, దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. ఇవాళ నేను సొంతంగా ఇది ఒక ముస్తాదు చేయించుకోవడానికి వీడికి రావడం జరిగింది. మరి అన్ననైతే ఆ అద్భుతంగా దాన్ని చేయడం జరుగుతున్నది. ఇది నాకు అన్న చేసేదాన్ని చెక్క మెలుగుడు అంటారు. ఈ కత్తులు వేసుకునేదాన్ని చెక్క మెలుగుడు అని అంటారు. చెక్కకు తోలుతోటి ఇది చేస్తూ తర్వాత ఈ కళ్ళు దించేది ఏదైతే ఆ కొంతం ఉంటది కదా, ఈ కొంతాన్ని కూడా తనే చెక్క కొంతం ఈ మొత్తం ఆ తోలు అంతా కూడా తన తీసుకొచ్చి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని తన దగ్గరనే పెట్టుకొని ఈ పని చేయడం జరుగుతున్నది.
ఆ, యూట్యూబ్లో పెడితే లక్షల మంది చూస్తారు. ఉమ్.
ఆ చూడండి ఎంత పనితనం ఉంది దీనిలో. ఇది చాలా బందోబస్తు ఉంటది, ఏండ్లకేండ్లు ఆగుతది ఇది. ఆ అంత తొందరగా ఖరాబ్ అయ్యే వస్తువు కాదు. వేరే వైర్లతోటి దాంతో దీంతో చేసింది అయితే తొందరనే ప్రతి సంవత్సరం ఖరాబ్ అయినట్టు ఖరాబ్ అయింది. కానీ ఇది తాతల కాలం దాకా కూడా ఆగుతుంది, మనం మంచిగా దీన్ని కాపాడుకుంటే. ఆ ఒక యాభై అరవై ఏళ్ళ నాటి ముస్తాదు, మా తాత ఎక్కిన ముస్తాదు మా నాన్న ఎక్కిండు, మొన్నటిదాకా నేను ఎక్కినా, ఇప్పుడు కొద్దిగా ఖరాబ్ అయితే ఇది అయిపోయింది, ఇక్కడికి రావడం జరిగింది. ఇది చూడండి, ఇది ఆరు మొత్తం ఎద్దు తోలుతోటి తీసినటువంటి అది. ఇది ఆ తాడు లెక్క కనిపించేదంతా కూడా ఆ తోలుతోటి తీసిన ఆరే. ఈ ఆరుతోటి చాలా బందోబస్తుగా ఎంత పెద్ద కుండను మనం బుంగను పది లీటర్ ఇరవై లీటర్ల కళ్ళును మనం వేసుకొచ్చినా కానీ ఏమాత్రం జనకకుండా బందమస్తుంటుంది. అక్కడ కనిపించేటి అవన్నీ ముస్తాదులే. అన్న ముస్తాదులు తయారు చేస్తాడు. నిజంగా గ్రేట్. వీళ్ళ లేకపోతే మాకు చాలా ఇబ్బంది అవు. ఎన్ని టెక్నాలజీ మాట్లా మారినా కానీ ఇది కొత్తది కనిపెట్టలేరు. అన్నతో ఒక్క నిమిషం మాట్లాడండి.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న ఏంటండి ఇది?
శంకర్ శంకర్ నాకు
శంకరా అన్న? ఎక్కడా మీది?
అది వచ్చేసి ప్రాపర్ మాది నంచర్ల, పెగడపల్లి మండలం.
ఓకే.
ఇక్కడ గంగాధర మార్కెటింగ్ చేస్తాం. గంగాధర అంటే ఇక్కడ దాదాపు మాకు ఒక పది పదిహేను సంవత్సరాల అడ్డా ఇది. మా నాన్నతోటి మాకు వంశ పరంపర వస్తుంది.
అచ్చా అచ్చా.
మా నాన్నతోటి నాకు వస్తుంది. ఇది నేను
అంటే మీ తాతల కాలం నుండి ఇది నడుస్తుందా?
అక్కడికి వెళ్ళా పరంపర వంశ పరంపర వస్తుంది. మా తాత దాన్ని
ఎట్లుంది మరి దందా, ఓకేనా? కానీ ఇది మాకు ఇది ఒక మా గౌండోళ్ళకి ఇది ఒక సేవ. మీరు మీ సేవలు మీరే లేకపోతే ఇలా మాకు ఇది లేకుంటుండే. ఇంకా
వాస్తవమే, మీరు లేకుంటే కూడా ఈ దందా మాకు కూడా నడవదు కదా. మీతోటే మాకు ఇది బిజినెస్ కదా.
అదేనే.
ఎందుకంటే మీకు మాకు అనుభవం సంబంధం ఉంటుంది కదా.
అవునవును
మాకు మీకు మాకు పూర్వంకెళ్ళే సంబంధం కదా.
అవునవును.
అందుకొరకే ఇది. అప్పుడు మాకేంటంటే ఈ వృత్తి వృత్తి లోపల ఏంటంటే తృప్తి ఉంటుంది అన్నట్టు. అవునా కదా?
హండ్రెడ్ పర్సెంట్
మరి లక్ష రూపాయల జీతగాడైనా ఆయన పై అధికారికి చెప్పి రావాలి, మనం ఎవరో చెప్పలేదు.
అంతే.
ఇప్పుడు పక్కకెట్టి మనం మనం మన బిజినెస్ చేసుకోవచ్చు. అందుకే మా నాన్న చెప్తుండే, ఏదైనా కానీ ఓపిక ఉంటే ప్రతి ఏ బిజినెస్ అయినా నడుస్తుంది అని చెప్పిండు. సో ఓపికే ఓపికేనంటే నాన్న ఒక హిందీ లోపల ఒక సామెత చెప్పిండు అన్నట్టు.
అచ్చా అచ్చా.
ఏమన్నాడంటే, దందా మే నరం, హుకుమత్ మే ధరం, ఔరత్ మే శరం.
బాహువా.
అంటే అంటే ఓపికే నరం అంటే దంద లోపల ఓపికే ఉంటేనే దంద నడుస్తుంది అని చెప్పిండు. దందా మే నరం, ఓపిక ఉండాలన్న.
ఎస్.
హుకుమత్ మే గరం అంటే ఇక వాళ్ళు ఉంటారు మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, బట్టలు వేసుకున్నాక మెల్లమెల్లగా మాట్లాడుతూ నడుతుందా?
నడ
గరం అయితేనే పంచాయతీ అవుతుంది, అవునా కదా?
బరా బరాబర్ ముచ్చట.
అట్లా అప్పటికెళ్ళి
ఇప్పుడు మీరు అన్ని రకాల అన్ని రకాల ఇది చేస్తారా?
ప్రతి ఒక్కటి చేస్తాం మేము.
ముస్తాదులే కాకుండా?
క్లౌడ్స్కు కాకుండా నేను అవి కూడా చెప్పులు కూడా చేస్తాం.
ఆహాహా.
సోలాపూర్ చెప్పులని, మన అల్లి కూడా చెప్పులని, అల్లికలు అల్లికలు కూడా చేస్తాం మేము.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఇవి ఉల్ల బుర్రలు కూడా, ఈ ఉల్ల బుర్రలు, ఆర్లు, చెప్పులు. శంకరన్న మరి మార్కెటింగ్ మా చేయదా ప్రతి నెల?
ఏ అయితే సూపర్ అవుతుంది, మంచిగా అవుతుంది,
కానీ దాదాపుగా కరీంనగర్ జిల్లా అంతా ఈడికి వస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు మేము జగిత్యాల జిల్లా నుంచి వచ్చినాం.
ఇప్పుడు నేను ఎన్ని ఇప్పుడు నిజామాబాద్, సిద్దిపేట, కరీంనగర్, జగిత్యాల ఇవి నాలుగు మనమే చేస్తాం. ఎందుకంటే ఇవి చేసేటోళ్ళు లేరు. ఇక్కడ దందా పని చేయాలంటే ఈరోజు ఇలా రేపు నామోషి ఉంది. కారంతో తిన్నదారే కానీ వాడు నాకు ఆ పని వద్దు అంటాడు ఈరోజు. అట్లా ఉంది సమాజం. కాబట్టి పని నేర్చుకున్నాం కాబట్టి ఈరోజు దీనికి
ఏ నేర్చుకున్నాము. ఇది ఒకరికొకరం.
ఇది మళ్ళా అందరికి అంటదన్న, ఇది గాడ్ గిఫ్ట్. ఎందుకంటే ఇది వర్క్ ఇది.
ఇది ముచ్చట. శంకరన్న వాళ్ళ తాతల కాలం నుండి ఈ వృత్తిని నమ్ముకొని బతురు. అదేవిధంగా వాళ్ళ తండ్రి ఇప్పుడు ఆయన కూడా ఇదే వృత్తిని నమ్ముకొని పనిచేయడం జరుగుతున్నది. ఈ గంగర గ్రామం అది. అన్న మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే ముస్తాదు రెడీ చేసేసిండు. చూడండి, ఇక కొద్దిగంత బ్యాక్ ఉన్నది దానికి. చాలా గ్రేట్ అన్న. ఓకే, డన్. ముస్తాద్ అయితే రెడీ అయిపోయింది. దానికి మన నడుంకు కట్టుకోవడానికి, ఇది బిగించుకోవడానికి ఆరు తయారు చేస్తుండన్న. ఇది ఆరు అంటారు దాన్ని. ఇక మొత్తానికైతే ముస్తాదు రెడీ అయిపోయింది. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ నిజంగా చాలా కష్టపడి పనిచేస్తారు వీళ్ళంతా కూడా.
అద్భుతమైనటువంటి మోకు ముస్తాదు గౌండ్ల ఇది ముఖ్యమైనది.
గ్రేట్ అన్న.
దీని ఇలా కొత్త కొత్తగా ఏర్పడి అద్భుతంగా చేసి.
లాస్ట్కు చివరిగా తనకు కృతజ్ఞతలు చెప్పి ధన్యవాదాలు తెలియజేసి మరి దీన్ని ముస్తాదుని తీసుకొని రావడం జరుగుతుంది. నిజంగా మీకు ఎవరికైనా అవసరం ఉన్నవారు ఖచ్చితంగా కరీంనగర్ జిల్లా గంగాధర మండలం అనుకోండి. ఖచ్చితంగా మనకు కావాల్సినటువంటి ప్రతి పనిముట్టు ఉంటది. అందరికీ నమస్తే. ఎట్లుంది వీడియో చెప్పండి. Thank you.